రేపు మల్కాజ్గిరి మనము బహుమతిగా ఇవ్వాలని చెప్పేసి కూడా మల్కాజ్గిరి ప్రజలను నేను కోరుతా ఉన్నాను మిత్రులారా. ఈరోజు 17లో ఉన్నటువంటి ఒక పార్లమెంట్ సెగ్మెంట్లో బీఆర్ఎస్ కు కార్యకర్తలు దొరకట్లేదు, పోటీ చేయడానికి క్యాండిడేట్ దొరకట్లేదు. నిన్ననే ఒక క్యాండిడేట్ నేను చేయన బోర్డు చెప్పి విత్డ్రా అయిపోయారు. ఇక్కడ కూడా క్యాండిడేట్ బీఆర్ఎస్ క్యాండిడేట్లు చెప్తే మేము బీఆర్ఎస్ నుంచి చెయ్యము, కావాలంటే బీజేపీ నుంచి చేస్తామని చెప్పేసి కూడా మా తలుపుల్ని కొట్టినటువంటి విషయాన్ని కూడా మనం చూసినాం. బీఆర్ఎస్ కు క్యాండిడేట్ లేరు. అయితే కాంగ్రెస్ పార్టీ ఈరోజు భారతీయ జనతా పార్టీని ఓడించడానికి అన్ని రకాలుగా ఎత్తులు చేసే ప్రయత్నం కూడా చేస్తున్న విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. కానీ దానికన్నా ముందు ఈ యొక్క ప్రాంతంలో గతంలో అప్పుడు నా మీద పోటీ చేసి గెలిచినటువంటి వ్యక్తి రేవంత్ రెడ్డి గారు, రాష్ట్ర ముఖ్యమంత్రి గారు, ఈరోజు మెంబర్ ఆఫ్ పార్లమెంట్ గా ఎన్నిసార్లు మల్కాజ్గిరికి వచ్చారని చెప్పేసి మిమ్మల్ని అడుగుతా ఉన్నాను. ఆ రోజు నేను గెలిచినా ఓడినా, ఒక ఎమ్మెల్సీగా ఎమ్మెల్యేగా ఓడినా ఈ ప్రాంతంలో ప్రతి సౌర ప్రతిరోజు తిరుగుకుంటూ, ప్రజల్లో తిరుగుకుంటూ, ప్రజల సమస్యలు పట్టించుకుంటూ నేను నా ఒక ఎమ్మెల్సీ ల్యాండ్లో దీన్ దయాళ్ ఉపాధ్యాయ నగర్లో నేను ఆ రోజు 10 లక్షలు పెట్టి నేను ఒక సీనియర్ సిటిజన్ బిల్డింగ్ కట్టించాను. మన కాళీవరి దగ్గర డ్రైనేజ్ సిస్టమ్ వేయించాను. ఆనందబాగ్లో నేను బోర్వెల్స్ వేయించాను. అనేక ప్రాంతాల్లో నేను కెమెరాలు పెట్టించాను అనే విషయాన్ని కేవలం నా ఎమ్మెల్సీ ఫండ్ నుంచి. నేను రేవంత్ రెడ్డి గారిని అడుగుతున్నాను, మీరు ఎంపీ ఫండ్స్ నుంచి, ఎంపీ ల్యాండ్ నుంచి మల్కాజిగిరికి ఏమి ఇచ్చారని చెప్పేసి నేను అడుగుతున్నాను. ఏమి ఇచ్చింది లేదు. కానీ మళ్ళీ ఈ మల్కాజ్గిరిని కాంగ్రెస్ పార్టీ గెలిపించే ప్రయత్నం చేసేటటువంటి ప్రయత్నం ఉన్నారు. వీళ్ళందరికీ ఒక అలవాటు ఉన్నది. వీళ్ళందరూ కూడా జయచంద్ వారసులు. కాంగ్రెస్ పార్టీ అంతా కూడా మన మధ్యన చిచ్చు పెట్టే ప్రయత్నం చేస్తారు. కానీ ఈరోజు కార్యాల్సిన అవసరము, నరేంద్ర మోదీ గారిని ఎందుకు గెలిపించాల్సిన అవసరం ఉన్నారు మన అభ్యర్థి గారు మాట్లాడతారు. నేను దాని విషయంలో పోను, ఎక్కువ సమయం కూడా తీసుకునే ఎందుకంటే చాలా మంది చాలా విషయాలు చెప్పారు. కాకపోతే ఒక మాట చెప్తా ఉన్నాను, క్రమశిక్షణతోని మనం ఉండకపోతే, మనం ఆత్మవంచన చేసుకోకుండా ప్రజల్ని కలవకపోతే మనకు ఈ సీటు అంత కష్టంగా ఉంటుందనే విషయాన్ని కూడా గుర్తు చేస్తున్నాను. ఎందుకు చెప్తున్నానంటే కార్యకర్తలు ఇంటింటికి పోవాల్సిన అవసరం ఉన్నది. ఇక్కడ కొంతమంది చెప్పారు బూత్ స్థాయిలో ఎంతమంది అయినా చెప్పేసి, ఇక్కడ వచ్చి చేతులు లేపితే కాదు, కార్యకర్తల ఒక మొత్తం కూడా మీ ఏరియాలో తిరిగి ఇంటింటికి తిరగాల్సిన అవసరం ఉన్నది. మీకు ఒక విషయం చెప్తా, ఈరోజు నరేంద్ర మోదీ గారి యొక్క ప్రభుత్వం నుంచే దాదాపు మన ఒక నియోజకవర్గంలోనే మూడు ఆ లబ్ధిదారుని కలవాల్సిన అవసరం కూడా ఉన్నది. ఈ రోజు కూడా నరేంద్ర మోదీ గారు మన ఇక్కడ ఉన్న బీద వాళ్లకు 5 కిలోల బియ్యము ఉచితంగా ఇస్తున్నారంటే అది కేవలం నరేంద్ర మోదీ గారితో సాధ్యమైంది. కాబట్టి ఈరోజు నరేంద్ర మోదీ గారు ఈ రాష్ట్రానికి, ఈ దేశానికి, ఈ ప్రాంతాన్ని కూడా సేవ చేసే విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి మిత్రులారా. కాబట్టి కార్యకర్తలను ఒకటే కోరుతా ఉన్నాను, ఇది ఒక యుద్ధము. యుద్ధంలో ఐక్యత ఉండడం ముందుకు పోవాలి. అనైక్యతతో ముందుకు పోతే మనం యుద్ధం గెలవలేము. చిన్న చిన్న విషయాలు పట్టించుకొని ఈరోజు ఇప్పుడే నేను ఉప్పల్ పోలీస్ స్టేషన్కి వస్తున్నా, అందుకే ఆలస్యమైంది. మొన్న జరిగినటువంటి చెంగల్చెల్ల ఇన్సిడెంట్లో ఇప్పుడు కూడా మన కార్యకర్తల్ని జీపులో వేసి రాత్రి నుంచి తిప్పుతా ఉన్నారు, పోలీస్ స్టేషన్ పెట్టకుండా. ఎక్కడ తీసుకోపోయారో తెలియదు. మీ చెంగిచెర్ల పోలీసు వాళ్ళు చెప్పారు, మన రాష్ట్ర నాయకుల మీద, అటు బండి సంజయ్ గారి మీద, ఇక్కడ శిల్పారెడ్డి గారి మీద, న్యాయవాదుల మీద కేసు పెట్టడం జరిగింది. అక్కడ పోతే పోలీసులు లేరు. భారతీయ జనతా పార్టీ కార్యకర్తల్ని పోలీసులు ప్రభుత్వం కనుసైగలతో అణిచివేసే ప్రయత్నం చేస్తున్నారు. కానీ ఈ అణిచివేతకు భారతీయ జనతా పార్టీ భయపడేది లేదు. ఈ యొక్క అణచివేతకు ఎదుర్కొని ఈ రోజు రేపు రాబోయే రోజు ఎన్నికల్లో మనం గెలుస్తామని చెప్పి నా పూర్తి నమ్మకం ఉంది మిత్రులారా. ఈ రోజు ఇక్కడ ఉన్నటువంటి కార్యకర్తలని ఓటుని కేటాయించి మనం ఇళ్లకి తిరగాలి, ఇంటింటికి తిరగాలి, కరపత్రాలు ఇంట్లో ఇవ్వాలి. మనకి ఇంకా నామినేషన్ టైం ఉంది. నామినేషన్ వరకు మనం ప్రతి ఓటర్ని 2 సార్లు కలవాల్సిన అవసరం ఉన్నది. అన్ని వర్గాలని, ఇటు దళితులని, ట్రైబల్స్ని, ఓబీసీలను, మహిళలని, బీదవాళ్ళని, అన్ని ఒక వర్గాన్ని మనకు ముందుకు తీసుకోపోతూ రేపు మల్కాజ్గిరి అసెంబ్లీలో మనం ఈటల రాజేందర్ గారికి మెజార్టీ ఇవ్వాల్సిన అవసరం ఉన్నది మిత్రులారా. ఇది విస్తృత స్థాయి కార్యక్రమం.